నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. జోగులాంబ గద్వాల జిల్లా గట్టు మండలం గోర్లాఖాన్ దొడ్డి గ్రామంలో హనుమాన్ ఆలయ ప్రాంగణంలో భారీ అంతస్తుల్లో మసీదు నిర్మిస్తున్న దృశ్యం. స్థానికులు మసీదు నిర్మాణాన్ని అడ్డుకోవాలని ఉన్నతాధికారులు స్థానిక లీడర్లకు ఫిర్యాదు ఇచ్చినా పట్టించుకోలేదు. ఈ నిర్మాణం వెనుక రాజకీయ నాయకులు కూడా ఉన్నట్టు తెలుస్తోంది. మసీదు నిర్మాణాన్ని ఎలాగైనా అడ్డుకోవాలంటూ స్థానికులు ఈ విషయాన్ని సోషల్ మీడియా ద్వారా తెలియజేస్తున్నారు. దానికోసం ఈ వీడియో ఫస్ట్ చూడండి. చూసిన తర్వాత చాలా విషయాలు మనం మాట్లాడుకోవాలి. ఆలయాల విషయంలో ఎలాంటి కుట్రలు జరుగుతున్నాయనేది కూడా మనం తెలుసుకోవాలి. అది తెలుసుకోవాలంటే ముందు ఈ వీడియో చూడాలి.
అందరికీ నమస్కారం. ఇక్కడ కనబడుతుంది ఇది మసీదు, పీర్ల సావిడి అంటారు దీన్ని. గుర్లకాందుడి గ్రామం, గట్టు మండలం, తెలంగాణ రాష్ట్రంలో. ఇదిగో ఇది ఆంజనేయ స్వామి గుడి. ఇక్కడ కనపడుతుంది మన హిందువుల ఆంజనేయ స్వామి గుడి. ఈ మసీదు ఆంజనేయ స్వామిపై నీడ పడుతుంది. వద్దంటే కూడా అలాగే లేపుతున్నారు. దీన్ని మన హిందువులందరూ ఏకమై సంఘటితమై దీన్ని ఆపాలని కోరుతున్నాము. మేము చెప్పాం పెద్ద మనుషులకు కూడా, వాళ్ళు వింటలేరు. అందుకొరకు మన హిందువులంతా ఏకమై ఒకసారి దీనిపై మనం తీవ్రంగా ఖండించాలని కోరుతున్నాను. ప్లీజ్ సనాతన ధర్మం గ్రూపులు మరి హిందూ ధర్మం గ్రూపులు షేర్ చేయండి ప్రతి ఒక్కరూ. గొర్లకాందొడ్డి గ్రామం, గట్టు మండలం, గద్వాల్ జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
ప్రభుత్వ పెద్దల దృష్టికి తీసుకువెళ్ళినా పట్టుకో పట్టించుకోవట్లేదు. దయచేసి ఆంజనేయ స్వామి ఆలయాన్ని కాపాడండి అంటూ ఒక సనాతన హిందూ ధర్మాన్ని పరిరక్షించడానికి పరితపించే అన్న ప్రతి ఒక్కళ్ళను ఇది ప్రభుత్వం దృష్టికి వెళ్ళి దీన్ని అడ్డుకునేదాకా షేర్ చేయండి అంటూ వీడియో చేశారు. అంతేకాదు, ఆంజనేయ స్వామి విగ్రహం మీద మసీదు నీడ పడుతుంది, అది చాలా తప్పు, అంత ఎత్తున ఎత్తి లేపడం అనేది చెప్పినా కూడా ఏమాత్రము వినిపించకుండా ఇష్టానుసారంగా రజాకార్లు ఔరంగజేబు కాలంలో ఎలాగైతే కట్టుకుంటూ పోయారో అలా కట్టుకుంటూ వెళ్ళిపోతున్నారు అనేది ఆ అన్న ఆవేదన. ఇప్పటికే మనం చూస్తూ వస్తున్నాం. వేములవాడ, కాశీ, మధుర, శ్రీశైలం ఇలా చెప్పుకుంటూ పోతుంటే ప్రతి ఆలయానికి సమీపంలో ఒక దర్గాను, ఒక మసీదును నిర్వ నిర్మించి ఆ తర్వాత సనాతన హిందూ ధర్మాన్ని కాలరాసే విధంగా దేవుడి దర్శనం చేసుకున్న ప్రతి ఒక్కళ్ళని ఆ దర్గా వైపు ఏమంటారు ఆకర్షించి ఆ తర్వాత వగ్భూతాన్ని అడ్డు పెట్టుకొని ఆ స్థలాన్ని మొత్తం కబ్జా చేయడానికి చేస్తున్న ప్రయత్నాలు మనకు తెలియనివి కావు. దీనికి అడ్డుకట్ట వేయాల్సిన బాధ్యత ప్రతి హిందూ మీద ఉంది. ఈ రోజు ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ చేస్తూ రిథమ్ ఆర్టికల్ ద్వారా మన వరకు చేరింది. ఆ అన్న కోరుకుంటుంది కూడా అదే. దీని వెనక పెద్దవాళ్ళు ఉన్నారు, మేము చెప్పినా పట్టించుకోవట్లేదు, మా మనోభావాలను దెబ్బతీస్తున్నారు. ఆలయం భగవంతుడి మీద నీడపడే విధంగా మసీదు నిర్మాణం అనేది తప్పు.
ఈ తప్పును మొక్కగా ఉన్నప్పుడే ఖండించకపోతే ఆ మసీదు ఓపెన్ అయ్యి అందులోకి ముస్లిం భక్తులు వెళ్ళడం మొదలైన తర్వాత దాన్ని అడ్డుకోలేం. కాబట్టి ఇప్పుడే దీన్ని అడ్డుకునేందుకు ప్రయత్నం చేద్దామని. ప్రయత్నం చేద్దామా వద్దా? ఒక మసీదు, మసీదుకు ఆపోజిట్లో, మసీదు కంటే హైట్లో ఒక గుడి కట్టి అక్కడ భక్తి పాటలు వినిపించడానికి ఒక మైకును పెడితే సహిస్తారా? అసలు ఆ గుడి కట్టగలమా? ఆడ గుడి కట్టే ప్రయత్నం చేస్తారా? మెజారిటీగా హిందువులున్న ఈ దేశంలో అలాంటి ప్రయత్నం చేయడానికి దేవాదాయ ధర్మాదాయ శాఖ మొదలుతో హిందువులు కూడా భయపడుతుంటే మైనారిటీగా ఉన్న ప్రజలు దేవాలయాల ముందు మసీదులను దర్గాలను నిర్మించుకుంటూ దేవాలయాల ఉనికికే ప్రమాదం అవుతున్న తరుణంలో మాట్లాడాలా వద్దా? మరి అక్కడున్న నాయకులకు ఇది కనిపించట్లేదా? సర్పంచ్కి కానీ, జెడ్పీటీసీకి కానీ, ఎంపీటీసీకి కానీ, ఆడ ఎమ్మెల్యేకి కానీ సోషల్ మీడియాలో ఇంత వైరల్ అవుతున్న వీడియో వాళ్ళ దృష్టికి వెళ్ళలేదా? లేకపోతే ఓటు బ్యాంకు రాజకీయాల కోసం అరే భయ్ హిందూ ఆంజనేయ స్వామిని కాపాడితే ఏ కులపోడు మనకు ఓటేస్తాడో లేదో తెలియదు, కానీ మసీదుకు మద్దతు పలుకుతే ముస్లిమ్స్ అంతా గంపగుత్తగా ఓటేస్తారని చూస్తూ ఊరుకుంటూ ఆ మసీదు ఓపెనింగ్కి పిలిస్తే నేను కూడా క్యాబ్ పెట్టుకొని సిద్ధంగా ఉంటాను అని ఆలోచిస్తున్నారా? ఏంటి కారణం? సమాధానం ఏదేమైనా ఆలయ ప్రాంగణానికి దగ్గరలో అన్యమత ప్రచారాలకు సంబంధించి ఖచ్చితంగా ఉండకూడదు. దానికంటూ కొన్ని పరిధులు మన రాజ్యాంగం ప్రకారం చట్టాలు ఉన్నాయి. చట్ట పరిధి దాటి ముందుకు రాకూడదు. భగవంతుని మీద నీడపడేలాగా అన్యమతాలకు సంబంధించిన గోడలు వెలవకూడదు. దీన్ని ప్రతిఘటించాల్సిన అవసరం ప్రతి హిందూ మీద ఉంది. R Voice అక్కడ మసీదు కట్టడం తప్పు అంటూ ఏదైతే ఇప్పుడు ఈ వీడియో వైరల్ అవుతుందో దీనికి మద్దతుగా నిలుస్తుంది. త్వరలోనే ఆ గ్రామానికి అక్కడికి వెళ్ళే ప్రయత్నం కూడా మేము చేస్తాం. ప్రతి ఒక్కరూ మద్దతుగా నిలవండి. ఆలయాలను కాపాడుకోవడంలో మన వంతు బాధ్యతగా ఉందాం. నువ్వెవరు అని చెప్పే సనాతన ధర్మానికి మూలాలు ఆలయాలు. ఆ ఆలయాలను, ఆ ఆలయ ఉనికిలను కను కాపాడుకోకపోతే మనకే పెను ప్రమాదం. అందులో అంజన్న ఇలా శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తి ప్రదాయం భజేవాయుపుత్రం భజే వాలగాత్రం అనగానే శక్తినిచ్చి పోరాట స్ఫూర్తినిచ్చి ఆ దేన్నైనా సాధించగలమనే ఒక నమ్మకాన్నిచ్చిన అంజన్న. జై శ్రీరామ్ అనగానే గొప్ప గురుభక్తుల సంబంధం గుర్తొచ్చే అంజన్న. ప్రతి ఊరి ముందు అంజన్న ఆలయం ఉంటే ఆ ఆలయ ఆ ఊరిలోకి దుష్ట శక్తులు రావు, శిష్ట రక్షకుడు అని భావించే అంజన్న ఆలయాన్ని కాపాడుకుందాం. మీరేమంటారు?
మీ పోరాటం కూడా ఈ రోజు నుంచి ఆ ఆలయం కోసం ఉంటుందా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి చిన్న విజ్ఞప్తి అండి, కంటెంట్ బాగుంది అనిపిస్తే ఖచ్చితంగా ఆర్ వాయిస్కి సపోర్ట్గా నిలవండి. ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ are voice కుటుంబాన్ని, ఆర్ వాయిస్ బలాన్ని తెలియజేస్తుంది. కోట్లలో జాతీయవాదాన్ని కోరుకునే ప్రజలున్న ఆర్ వాయిస్కి ఇంకా సబ్స్క్రైబర్స్ ఇంత తక్కువ ఉండడం అనేది అర్థం కావట్లేదు. సో మీ అందరూ అనుకుంటే ఇది మన కుటుంబం అనుకుంటే ఖచ్చితంగా ఆర్ వాయిస్ని ఒక్క సబ్స్క్రిప్షన్ చేసి ఈ కుటుంబ పరిధిని పెంచండి. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తేనే వేరే గ్రూపుల్లోకి షేర్ చేయండి. మీరు చేసే ఒక్కొక్క లైక్ కూడా వీడియో వైరల్గా మారడానికి కారణమవుతుంది. ఆ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఆర్ వాయిస్ని నిలబెట్టుకోవడానికి మేము పడే తపనకు చేయూతను అందించినట్టు అవుతుంది. అలాగే ఆర్ వాయిస్కి చేయూతను అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక మధ్యతరగతి అమ్మాయికలకు సాకారం అందించినట్టు అవుతుంది. అలాగే వ్యాపార ప్రకటనల కోసం మీరు ఎంతో మంది వ్యాపారస్తులు ఉంటారండి. చిన్న ప్రకటన ఆర్ వాయిస్ని ఆర్థికంగా నిలబెడుతుంది. మిమ్మల్ని చూసి ఇంకో ఒకరిద్దరు ప్రకటనలు ఇవ్వడానికి రావడం ద్వారా ఇంకా మేము డెవలప్ అవ్వాలి అనుకునే దానికి ఉపయోగపడుతుంది. అలాగే మీ వ్యాపారానికి కూడా ఖచ్చితంగా ఆర్ వాయిస్ ఉపయోగపడుతుంది. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే సమస్య ఏదైనా ప్రజా సమస్యలను మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.